నా ఆశ్రయము, నా రక్షణ యేసయ్య హల్లెలూయా, నా రక్షణ యేసయ్య హల్లెలూయా. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ఎవరు లేరు కదా, లాస్ట్ కదా. అయినాక ముగింపు ప్రార్థన చేస్తాం. నువ్వు ఒక నిమిషం ఉండాలి. ప్రియ కుమారుడా, నీవు నీ పుట్టుకతో, నీ జన్మముతో నీకు సంక్రమించిన నీ బుద్ధిని, గుణమును, స్వభావమును బట్టి, తెలుసో తెలియకో నీ జీవితంలో జరిగిన కొన్ని సంభవాలను బట్టి అతి పరిశుద్ధుడైన దేవాది దేవుని ఎదుట, మహోన్నతుడైన సృష్టికర్త ఎదుట నీ ఒక పాపిగా కనబడుతున్నావని నీకు అర్థమైందా? ఆ పాపంలో నీవు అలాగే చనిపోతే భయంకరమైన అగ్నిగుండంలో పడి బయటికి రాలేక యుగయుగములు అంతముల అంతములేని కాలం, అనంతకాలం నువ్వు వేదన పడుతుండేవాడు, నీ విడుదల దొరికేది కాదని నీకు అర్థమైందా? ఆ ఘోర నరకంలో పడకుండా తప్పించుకోవడానికి నీవు ఎంత ప్రయత్నించినా ఆశించినా నీకు చేత కాదు. తప్పించుకోవడం నీకు చేత కాదు. పుణ్యకార్యాలు, నీతి కార్యాలు, పూజలు, పునస్కారాలు, ఏ మతాచారాలు ఆచరించినా, ఈ లోకంలో మనుషులు చేసిన మతాలు, మనుషులు పుట్టించిన దేవతలు ఏవి ఏవి కూడా నిన్ను రక్షించలేవని నీకు అర్థమైందా? మరి నువ్వు నరకంలో పడటానికి సిద్ధంగా ఉన్నప్పుడు, నీకు వేరే దారి దొరకనప్పుడు, నీ నిస్సహాయ స్థితి చూసి నీపై జాలిపడి పరిశుద్ధుడైనటువంటి దేవాది దేవుడు రెండు వేల ఏళ్ల కిందట కేవలం నీ కోసం యేసుక్రీస్తు అనే పరిశుద్ధ మానవుడుగా భూమి మీద జన్మించి నీకు బదులుగా ఆయన సిలువలో వేలాడి నీ స్థానంలో నీవు పొందవలసిన శిక్ష ఆయన పొంది, నీవు కట్టవలసిన జరిమానా నీ తప్పిదములకు ఆయన చెల్లించి, నీకు బదులుగా ఆయన శిక్షను అనుభవించి తన పరిశుద్ధ దైవరక్తాన్ని నీ పాపాలన్నీ పరిహరించడానికి కార్చి ఆయన చనిపోయి పాతి పెట్టబడి మూడవ నాడు మహిమతో మళ్ళీ లేచినాడని నమ్ముతున్నావా?
నమ్ముతాను.
నీ కొరకు చనిపోయి లేచిన యేసు ప్రభువును, ప్రభువా నా పాపాలు క్షమించు, నాకు రక్షణ ఇవ్వమని నీకు తెలిసిన మాటలతో నువ్వు ప్రార్థన చేశావా?
చేసి
అలాగ ప్రార్థన చేయవాడు కూడా వాడు రక్షింపబడునని ప్రభు వాగ్దానం చేసినాడు. నా దగ్గరికి వచ్చిన వారు నేను ఎంత మాత్రం బయటికి త్రోసేయనన్నాడు కనుక యేసయ్య మాట తప్పడు, అబద్ధం ఆడడు, ఇచ్చిన మాట తప్పక నిలబెట్టుకునే సత్యవంతుడు దేవుడు కనుక త్రోసివేయనన్న దేవుడు నిన్ను నిజంగానే త్రోసివేయలేదు. నీ ప్రార్థన ఆయన ఆలకించినాడని దేవుని వాక్యాన్ని బట్టి, యేసయ్య ప్రేమను బట్టి నమ్మకం ఉందా?
నీవేం కష్టపడకుండా, ఖర్చు పెట్టకుండా, కృషి ప్రయాస ఏమీ చేయకుండా హృదయంలో నమ్ముకున్నావు, పెదవులతో ప్రార్థన చేశావు. అంత మాత్రాన ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కొనలేని రక్షణ నీకు ఉచితంగా ఇస్తున్న ప్రభు కోసం ఈ పాత గుణము, బుద్ధి, స్వభావము, జీవిత విధానం ఇక్కడ ఇప్పుడు పాతి పెట్టి, చచ్చిపోయిన మనిషిని పాతి పెడితే మళ్ళీ ఊళ్ళో వచ్చి కనబడడు. అలాగే నీవు కూడా పాత జీవితమే మీకు కనిపించకుండా దేవుని కొరకు కొత్త విధానంలో బైబిల్కు లోబడి, దేవునికి లోబడి కొత్త బ్రతుకు బ్రతకడం, కొత్త జీవితం జీవించడం నీకు ఇష్టమేనా?
ఇష్టం.
ఈ నూతన జీవితంలో ప్రతి పరిస్థితిలో నువ్వు దేవుని మీద ఆధారపడి ఎన్ని కష్టములు వచ్చినా నష్టములు వచ్చినా ఆయనకే చెప్పుకొని ఆయన దగ్గర సహాయం పొందుకొని, ఆఖరికి ప్రాణాపాయం వచ్చినా సరే నువ్వు భయపడి యేసును వదిలిపెట్టకుండా అంతముదనుక యేసు ప్రభు బిడ్డగా ఆయన కొరకు సాక్షిగా ఆయన కొరకు జీవిస్తావా? మంచిది కుమారుడు, నీవు ఇచ్చిన ఈ మంచి సాక్ష్యాన్ని బట్టి నీ హృదయంలో నువ్వు తీర్మానించుకొని అనేక మంది సాక్షులు ఎదుట ప్రకటించిన నీ హృదయ తీర్మానంను బట్టి సర్వలోక రక్షకుడు, విశ్వ నిర్మాణకుడు, అద్వితీయ సత్యదేవుడు, ఏకైక సర్వేశ్వరుడైన యేసుక్రీస్తునాథుని నామములో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క నామమైన యేసునామములో నీ సాక్ష్యమును బట్టి, యేసు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నీకు బాప్తిస్మం ఇస్తూ ప్రార్థన. అందరూ ఏకీభవించారు. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఇదిగో ఈ దినమున ప్రభువా పది మంది బిడ్డలు
తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. అవును తండ్రి,
సువార్తను అంగీకరించి మారు మనస్సు పొంది నీ నామమునందు విశ్వాసముంచి ప్రార్థన చేసి బాప్తిస్మ జలాల్లో నీకు విధేయులైనారు, విధేయత చూపినారు. నీకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణ ఇస్తానన్న గొప్ప దేవా, వీరికందరికీ నిత్య రక్షణ ఇచ్చారని మేము నమ్ముతున్నాం.
అవును తండ్రి, వందనాలయ్యా.
నీ వాక్యమే సత్యం, అంతకంటే మాకు నమ్మదగిన ఆధారం ఏది విశ్వంలో లేనే లేదు నాయన.
అవును ప్రభువా, అవునయ్యా,
భూమి ఆకాశములు గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవన్నావు.
చెప్పావు ప్రభువా.
అంతకన్నా మాకు ఏం కావాలి తండ్రి?
అవును తండ్రి, చెప్పావయ్యా,
నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడినన్నావు కనుక ఈ పది మంది ఇప్పుడు రక్షింపబడ్డారు కనుక నీకు స్తోత్రం.
అన్నావు తండ్రి.
వీరి పేర్లు నీ పరలోకంలో గొర్రెపిల్ల జీవగ్రంథంలో లిఖించబడి ఉన్నవి కనుక నీకు స్తోత్రాలు.
వందనాలు, వందనాలు, వందనాలయ్యా. స్తోత్రాలు, వందనాలు, వందనాలు, వందనాలయ్యా.
వారు పొందిన రక్షణ ఈ పది మంది కూడా కొనసాగించుకొని రక్షణ విషయంలో ఎదుగుతూ రక్షణలో సంపూర్ణ సిద్ధిలోనికి సాగి వెళ్ళొచ్చు, అనేక మంది రక్షణలోకి నడిపిస్తారు. దేవుని చిత్తము గ్రహించే గొప్ప జ్ఞానులుగా, దేవుని చిత్తం నెరవేర్చే బలమైన శూరులుగా, సైనికులుగా, క్రీస్తు యేసుకు మంచి సైనికులుగా నియమ ప్రకారం పోరాడచ్చు, గొప్ప శూర కార్యాలు దేవుని కొరకు చేస్తూ లోకానికి అంతకు ఉప్పుగా వెలుగ్గా ప్రకాశించి సకల పరిశుద్ధులతో కడబొర ధ్వనించినప్పుడు ఈ బిడ్డలు కూడా ఎత్తబడి
అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, చేయండి ప్రభువా. అవును తండ్రి,
నీ న్యాయపీఠం ముందు గొప్ప బహుమానం అందుకుని నీ ద్వారా బలాన్ని పెంచుకుంటే సహాయము చేయండి.
చేయండి ప్రభువా, చేయండి నాయనా.
బాప్తిస్మ జలాల వరకు వీరు రావడానికి కారకులైన నీ ద్వారా వాడబడిన నీ బిడ్డలు ఎవరో వారిని కూడా దీవించి వారికి రావలసిన బహుమానం తప్పక అనుగ్రహించి సాక్ష్యంగా ఉన్న సంఘమును ఆశీర్వదించండి.
అవును ప్రభువా, అనుగ్రహించు, ఆశీర్వదించు,
ప్రభువా, స్థానిక సంఘమును ఇంకను మా తండ్రి సంఖ్యలోను ఆత్మీయంతస్తులోను వర్ధిల్ల చేయమని, మీరు ఆకడొకరు మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని, సాయంకాల సమాజ కూటములు మరలా నీ వాక్యం పంపించమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
పంపించు.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగత్ రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవునితోడు దివ్య మనోహర సహవాసమును, ఆ దేవుడు అందించే సమయోచిత సహాయమును, దివ్యాదరణ సత్య ప్రత్యక్షతయు చేరువచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి, మరి ప్రత్యేకంగా ఈ దినము క్రీస్తు శరీరములు అంగములుగా చేర్చబడిన పది మంది నూతన విశ్వాసులు సదాకాలము తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగును
యేసు సంపూర్ణ.
జయం కలుగును గాక.
గాక.